హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. రేపు చరిష్మా బర్త్డే అనమాట. అందుకే ఈరోజు అన్నం తినిపించాల్సిన బాధ్యత నాది పడింది అనమాట. ఇది గోరింటాకు తిప్పి ఇటు సైడ్ తిప్పు, ఇటు సైడ్ ఇట్లా పెట్టాలి వాళ్ళకి. సరే కనపడుతుందో లేదో మీకు. సో ఈరోజు అమ్మ అమ్మ అన్నం తినిపిస్తావా, గోరింటాకు పెట్టుకోండా అని అడిగిందనమాట. సరేలే తినిపిస్తాలే బుజ్జి అని చెప్పా. ఇంకోటి ఏంటంటే ఆ పిల్ల అన్నం తిన్నాక నాకు బింగు కూడా తెచ్చిస్తుంది ఒకటి అంగడి పోయి.
అంత లేదు.
ఏం ఎండిపోలే అది,
యాడ ఎండిపోయింది?
బ్రహ్మాండంగా ఎండిపోయిందిలే.
ఎండిపోతే అనుకుంటా.
అందరూ మా చరిష్మా బర్త్డేకి విష్ చేయండి. మా బంగారు తల్లికి రేపు బర్త్డే 23rd November 23rd. పాపం తన దురదృష్టం తన కర్మ ఏమో కానీ రేపు స్కూల్ లేదు. ఇలాంటి స్కూల్లో చాక్లెట్లు మంచిది. ఒక పొట్లం చాలనేటి సరిపోయింది డాడీతో. ఎందుకంటే రెండు పొట్లాలు నువ్వు స్కూల్ పోతున్నావు కొంచెం నీకు.
మమ్మీ నీకే ఖర్చు తగ్గిందిలే.
ఏంది నాకేం ఖర్చు?
రెండు ప్యాకెట్లు వేస్తే 200, ఒక ప్యాకెట్ అయితే 100.
బాయ్.